అందరికీ హాయ్. ఈరోజు టమాటా పుదీనా పచ్చడి చేసుకుందాం. ఇడ్లీలోకి, దోశలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. రెండు రోజుల వరకు నిల్వ ఉంటుంది. ముందుగా కళాయి వేడైన తర్వాత రెండు చెంచాల నూనె పోసుకొని పచ్చిమిరపకాయలను మధ్యకి తుంచి వేసుకోవాలి. ఇలా మధ్యకి తుంచి వేసుకుంటే పచ్చిమిరపకాయలు మొత్తం మంచిగా వేగుతాయి. మూత పెట్టి ఐదు నిమిషాలు ఈ విధంగా ఉంచుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎల్లిపాయలు వేసుకోవాలి. ఒక ఐదారు ఎల్లిపాయలు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పుదీనాను ఒక కట్ట తీసుకొని శుభ్రం చేసుకొని ఉంచింది వేసుకోవాలి. పుదీనా మొత్తం మగ్గిన తర్వాత ఇందులోకి ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి ఇప్పుడు చింతపండు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. మంచిగా మగ్గినాయి. మరొకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు కాస్త చల్లారిన తర్వాత మిక్సీ అయినా చేసుకోవచ్చు, రోట్లో కూడా నూరుకోవచ్చు. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. అప్పటి వరకు పల్లీలు వేయించి పొట్టు తీసినవి వేసుకోవాలి. పిడికెడు పల్లీలు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా బరకగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. చల్లారి పెట్టిన టమాటా పుదీనా కూడా వేసుకోవాలి. మొత్తం వేసుకొని బరకగా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి తాలింపు లేకున్నా చాలా బాగుంటుంది. తాలింపు కావాలంటే చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే అన్నంలోకి చాలా బాగుంటుంది. టమాటా పుదీనా పచ్చడి తయారైంది. నచ్చితే తాలింపు చేసుకోవచ్చు.